గత పాలకుల దూరదృష్టితో పర్యావరణం, భూగర్భ జలాల పరిరక్షణతో పాటు ప్రజల దాహార్తి తీర్చేలా చెరువులు నిర్మించారు. కానీ నేడు మంచినీటి చెరువులు ఆక్రమణతో అడుగంటిపోతున్నాయి. అధికారులు పర్యవేక్షణ కొరవడ్డంతో కోట్ల విలువ చేసే చెరువుల భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. గుడివాడ పట్టణంలో ప్రధానంగా బేతవోలు, పెద్దవీధి, కుమ్మరి, నాగన్న మంచినీటి చెరువులు కబ్జా కోరల్లో చిక్కుకున్నాయి. ప్రజాప్రతినిధుల స్వార్థం, అధికారుల ఉదాసీనతే దీనికి ప్రధాన కారణమనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. బేతవోలు మంచినీటి చెరువు విస్తీర్ణం మొత్తం 14 ఎకరాలు ఉండేది. 1970లో దీన్ని పూర్తిగా దీని మీద ఆధారపడి ఉండేవారు. అయితే అందుకు తగిన విధంగానే నీటి పథకాల ద్వారా ప్రజలకు నీరును అందించేందుకు జరుగుతుంది. దీంతో చెరువు వాడకం తగ్గింది. చెరువు ఆదరణ తగ్గడంతో అక్రమార్కులకు ఆదాయ వనరులుగా మారి గట్టు పూర్తిగా ఆక్రమణకు గురైంది. బేతవోలు చెరువు ప్రస్తుతం 8 ఎకరాలకు కుచించుకుపోతుందని స్థానికులు చెబుతున్నారు. దాదాపు 6 ఎకరాలు అన్యాక్రాంతమైంది. ఇక్కడ ఎకరం 3 కోట్ల వరకు పలుకుతుందని అంటున్నారు అధికారులు. అయినా అధికారులు పట్టించుకోకపోవడంతో కొత్తగా కొన్ని నిర్మాణాలు వెలిశాయి.
ఈ బుడమేరు యొక్క పరివాహక ప్రాంతంలో అది ప్రయాణం చేసినటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి, వంపులను తొలగించి సక్రమంగా నీరు కొల్లేరులోకి ప్రవహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏపీ మిత్రా కమిటీ సిఫార్సు చేసింది. ఆ తర్వాత మన శ్రీరామకృష్ణయ్య కమిటీ కూడా సిఫార్సులు చేసింది, జేఎస్ ముర్రే కమిటీ కూడా సిఫార్సులు చేసింది. కారణం ఏంటంటే కరకట్లన్నీ బలహీనంగా ఉండటము, రెండోది చెరువులన్నీ కూడా కట్టలు బలహీనంగా ఉండటము, వరద వచ్చే సమయానికి ప్రభుత్వానికి తెలిసిన తగిన సమయంలో స్పందించి ప్రజల్ని అప్రమత్తంగా ఉండే విధంగా హెచ్చరిక చేయకపోవటము, రెండోది బుడమేరుని ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పాలక వర్గాలు అందరూ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దాన్ని ఆక్రమించేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని ఈరోజు తీవ్రంగా ప్రజలకు నష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మన వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ కానుంచి సింగనగర్ కానుంచి ఎనికేపాడు కానుంచి చూస్తే బుడమేరు పూర్తిగా ఆక్రమణకు గురైంది. బుడమేరు నదిలో ఇవాళ ఈరోజు బిల్డింగులు కట్టుకున్నారు. మరి ఎవరు కట్టుకున్నారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారంటే మరి ప్రభుత్వానికి తెలిసి, ప్రభుత్వాన్ని ఒక 20 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలించింది, ఒక 20 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పైగా పరిపాలించింది, వైసీపీ చివరిలో ఒక 5 సంవత్సరాలు పరిపాలించింది, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది. మరి 1964లో ఏపీ మిత్రా కమిటీ సిఫార్సులు ఎక్కడ, 1989లో రామకృష్ణ కమిటీ సిఫార్సులు ఎన్ని చూస్తే అందరూ ఈ అన్నిటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకో తప్పదు. వీళ్ళే ప్రధానమైనటువంటి కారణం. ఎందుకని మరి బుడమేరును ఆక్రమించే ప్రజలు ప్రభుత్వానికి తెలుసు కదా, మరి ప్రభుత్వానికి తెలిసినప్పుడు ఎందుకు ప్రభుత్వం వాటిని తొలగించే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఇక్కడ బంధుత్వము, మిత్రత్వము అన్ని రకాలుగా పక్షపాతతో వ్యవహరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చివరిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల క్రితం 420 కోట్ల రూపాయలతో తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయేటప్పుడు వాళ్ళు ఒక ప్లాన్ వేశారు 5 ప్యాకేజీలుగా. ఆ డబ్బులు కనుక ఖర్చు పెట్టుంటే ఈరోజు విజయవాడకు అంత నష్టం జరిగేది కాదు. ఈ బుడమేరు యొక్క పరివాహక ప్రాంతంలో అది.